నరహంతకులు నిర్దోషులను ద్వేషించుదురు, అటివారు యథార్థవంతుల ప్రాణము తీయజూతురు. ఈ మాట చదువుతూ ఉంటేనే మనకు ఆది కాండం 4వ అధ్యాయం గుర్తుకొస్తుంది. ఎందుచేతనగా మొట్టమొదటిగా నరహంతకుడు కయీను. కయీను తన తమ్ముణ్ణి చంపేశాడండి. నిర్దోషి అయిన హేబెల్ను చంపాడు నరహంతకుడైన కయీను. నరహంతకులు నిర్దోషులను ద్వేషించుదురు, అట్టివారు యథార్థవంతుల ప్రాణము తీయజూతురు. మీకు తెలియదా? అనేక పర్యాయాలు నేను ఆ భాగాన్ని చదువుతూ వచ్చాను. మీలో చాలామందికి తెలుసు. ఆది కాండం 4వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుతున్నాను. హేబెలు కూడా తన మందలో తొలుచూలిన పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొని తెచ్చెను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. ఎవరి అర్పణ లక్ష్య పెట్టాలో, ఎవరి అర్పణ లక్ష్య పెట్టకూడదో దేవాది దేవునికి తెలుసు. హేబెలు అర్పణ లక్ష్య పెట్టాడు, కయీను అర్పణ లక్ష్య పెట్టలేదు. నా సొంత తమ్ముడే కదా, నా తమ్ముని యొక్క అర్పణను దేవుడు అంగీకరించాడు అని సంతోషించడానికి బదులుగా ఈ కయీనుకు మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకున్నాడు. యెహోవా కయీనుతో, నీకు కోపమేలా, ముఖం ఎందుకు చిన్నబుచ్చుకున్నావు? నీవు సత్క్రియ చేసిన ఎడల తల నెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును. నా ప్రియులరా, కాబట్టి మనము అర్థం చేసుకోవాలి, దేవునికి ఇష్టమైన రీతిగా జీవించాలి. కానీ నిర్దోషులను ద్వేషించటం, నిర్దోషులను చంపడం అది మహాపాతకము. నరహంతకులు నిర్దోషులను ద్వేషించుదురు, అటువారు యథార్థవంతుల ప్రాణము తీజూతురు. అనగా యథార్థవంతులను వారు చంపేస్తారు అన్నమాట. కయీను హేబెలును చంపిన రీతిగా మన యొక్క జీవితాలలో ఇతరులను మాటల ద్వారా కూడా మనము బాధ పెట్టకూడదు అనే సత్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం.
డౌట్ ఆన్ గాడ్, దేవుణ్ణి అనుమానించడం. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, దేవుణ్ణి అనుమానించడము అని అంటే, నా కుమారుడికి మొన్న 10 కమాండ్మెంట్స్ చూపెట్టాను. నా చిన్న ఇద్దరు కుమారులకి 10 కమాండ్మెంట్స్ చూపెడుతుంటే దేవుడు ఎంత అద్భుత రీతిలో ఇశ్రాయేల్ని ఐగుప్తు నుంచి కాపాడారు. అన్ని సూచక్రియలు చేశారు, ఊహించని సూచక్రియలు చేశారు. ఆ తలంచని సూచక్రియ, ఆ 10వ సూచక్రియ మాత్రం అద్భుతం అసలు. ఎందుకనగా మరణ దూత అన్ని ఇళ్ళులు దర్శించింది, ఇస్రాయేల్ ఇల్లులు తప్ప, అది కూడా గొర్రెపిల్ల రక్తం ఉన్న ఇల్లులు తప్ప ఐగుప్తు దేశాన్ని దర్శించడం అయితే ఊహించండి. మీరు ఆలోచన, అంత అద్భుతం జరగాక ఎర్ర సముద్రం రాగానే చంపడానికి తెచ్చావా, అక్కడే చనిపోయేది కదా, మమ్మల్ని ఇక్కడెందుకు తెచ్చావు అని ఈ విధంగా అనుమానించే పరిస్థితి వచ్చింది. కానీ ఒక్క వ్యక్తి దేవుడి యందు విశ్వాసం చూపెట్టి దేవా అని ఒక్క మొర్ర పెట్టగా, నువ్వు మొర్ర పెట్టకు, ఆగకు, సాగిపో అనగా, మానవుడు ఊహించండి ఏదైతే అడ్డుగా ఉందో, ఏదైతే ఆటంకంగా ఉందో, ఏ ప్రజలైతే ఊహించుకున్నారో, నేను చెప్పే మాట, ఏ ప్రజలైతే ఊహించుకున్నారో ఇంకా అయిపోయాము మన జీవితాల్లో అనే విధంగా, ఏ ప్రజల మధ్య అయితే ఒకరు ఒకరు ఇంకా భయాన్ని సృష్టించి, భయాన్ని పుట్టించి, భయాన్ని వ్యాపించే విధంగా ఒకడి మాటలు మాట్లాడబడుతున్నాయో, దేవుడు ఆ అనుమానాన్ని ఎర్ర సముద్రాన్ని చీల్చి వారి జీవితాల్లో భయాన్ని దేవుడు తొలగించారు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. మీరు ఇక్కడ గమనించాలి, చీల్చడమే కాదు, శత్రువుల్ని దాంట్లో ముంచడం కూడా జరిగిందనేది గమనించాలి. ఆ విధంగా దేవుడు చేయగలిగిన దేవుడు. కాబట్టి దేవుడు మీ జీవితాల్లో శత్రువులని ఎర్ర సముద్రంలో ముంచినట్టు మీ శత్రువులని, మీకున్న ప్రతి కష్టాన్ని ముంచునుగాక. ఆమేన్.